మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. నంద్యాల జిల్లాలో లాకప్ డెత్ జరిగింది. ఇక 8 ఏళ్ల బాలిక అత్యాచారం ఘటన అందరికీ తెలిసిందే. అయితే ఇందులో ఎవరైతే ముగ్గురు నిందితులు ఉన్నారో ఆ ముగ్గురు నిందితుల్లో ఒకరి మేనమామగా తెలుస్తుంది మృతి చెందిన వ్యక్తి. అయితే యోహాన్ లాకప్ డెత్ వెనుక పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పటి వరకు బాలిక మృతదేహం అనేది లభ్యం కాలేదు. ఇక అలానే విచారణ జరుగుతుండగా లాకప్ లో ఉండగా యోహాన్ మృతి చెందడం వెనుక పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. బంధువులంతా కూడా పోలీసులే యోహాన్ ని చంపేశారంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. యోహాన్ డెడ్ బాడీ మీద గాయాలు ఉండడం గమనించాము, అంటే పోలీసులే యోహాన్ ని చంపేశారంటూ కూడా బంధువులు ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలు ఈ కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనకు అందించడానికి మా సీనియర్ జర్నలిస్ట్ వలి ఉన్నారు. వలితో మాట్లాడదాం. వలి, చెప్పండి, అసలు ఏంటి ఈ యోహాన్ మృతి వెనక కారణాలేంటి?
సో ప్రియాంక, ముచ్చుమర్రి ఘటనకు సంబంధించి బాలిక అత్యాచారం కేసుకు సంబంధించి దర్యాప్తు చేసే కొద్దీ రోజుకొక కొత్త ట్విస్ట్ కనిపిస్తోంది. ఎందుకంటే ఈ విచారణ జరుగుతున్నటువంటి సమయంలోనే యోహాన్ అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. యాక్చువల్గా 2-3 రోజుల క్రితం యోహాన్ అనే వ్యక్తిని విచారణ పేరుతో పిలుచుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. పోలీసుల విచారణ చేస్తున్న క్రమంలో అతను చనిపోవటం పూర్తిగా అనుమానాలు తవిస్తుంది. యోహాన్ ఎవరంటే, ఎవరైతే ముగ్గురు మైనర్ బాలురు ఈ హత్యకు సంబంధించి సంబంధం ఉందని చెప్పి అరెస్ట్ జువైనల్ హోమ్కు తరలించారు. సో ఆ ముగ్గురు బాలురకు సంబంధించిన మేనమామగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసుతో లింకప్ ఉన్నటువంటి ఆ ముగ్గురు బాలురకు సంబంధించి బంధువులు విచారణ క్రమక్రమంగా సాగుతుంది. ఎందుకంటే ఆ బంధువులకు సంబంధించి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, తండ్రులు, అలాగే పెదనాన్న కావచ్చు, బాబాయ్ కావచ్చు, మేనమామ కావచ్చు, ఇట్లా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా విచారిస్తున్న క్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. యోహాన్ అనే వ్యక్తి ఆ జువైనల్ హోమ్కు తరలించినటువంటి ఈ ముగ్గురు బాలురు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరి మేనమామ ఈ యోహాన్. యాక్చువల్గా 3 రోజుల క్రితం సివిల్ డ్రెస్లో ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంటికి విచారణ చేయాలని చెప్పి యోహాన్ అనే వ్యక్తిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారిస్తున్న క్రమంలో ఈ ఘటన జరిగింది. ప్రస్తుతం పోస్ట్ మార్టం నిమిత్తం స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. యోహాన్ బంధువులు ఆరోపణ చేస్తున్నారు, అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఒంటి మీద గాయాలు ఉన్నాయి, పోలీసులు విచారణ పేరుతో తీసుకెళ్లి చంపేశారంటూ వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో ఆధారాలు ఇంకా బయటికి రావాల్సిన అవసరం కనిపిస్తుంది. పోలీసులు అఫీషియల్గా ఇంకా దీని మీద ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఒకసారి ముచ్చుమర్రి ఘటనకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే కనుక ఈ నెల 9వ తారీఖున నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో 3వ తరగతి చదువుతున్న 8 ఏళ్ల బాలికను చాక్లెట్ల ఆశ చూపించి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి ముగ్గురు అదే గ్రామానికి చెందినటువంటి ముగ్గురు మైనర్ బాలురు, ఇంకా 10వ తరగతి కూడా చదవనటువంటి మైనర్ బాలురు ముగ్గురు కూడా నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ తర్వాత ఎక్కడే ఇంట్లో చెప్తుందని చెప్పి వాళ్ళు ఆ బాలికను చంపేసి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి కెనాల్లో పడేశారు. సో అక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కుదుపు కుదిపేసింది ఈ ఘటన. సో ఈ ఘటన జరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా సీరియస్ అయింది. కేంద్ర హోంమంత్రి అనిత, మంత్రి నారా లోకేష్, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు మీద సీరియస్ అయ్యారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పూర్తిగా నివేదిక ఇవ్వాలని చెప్పి, అసలు ఏం జరిగిందో వాస్తవాలతో కూడినటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పి వెంటనే ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే 8 ఏళ్ల బాలిక, ఒక మైనర్ బాలిక ఉదంతం ఇది. ఎందుకంటే శాంతి భద్రతలను కాపాడటంలో ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంటుంది. ఎక్కడ ఎలాంటి తప్పిదం జరిగినా పూర్తి స్థాయిలో కఠినంగా వ్యవహరిస్తామని ఈ ప్రభుత్వం
వలి, అయితే ఇప్పుడు ఈ ముగ్గురు నిందితులకు సంబంధించిన బంధువుల్ని ఎందుకు విచారణ నేపథ్యంతో ఆ పోలీసులు తీసుకెళ్తున్నారు?
సో ఈ కేసులో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ అత్యాచార ఘటన జరిగిన తర్వాత ఆ ముగ్గురు బాలురు కూడా భయపడిపోయారు. భయపడిపోయి సో ఎక్కడ ఈ విషయం బయటకు చెప్తుందన్న ఉద్దేశంతో సో కెనాల్లో పడేసినట్టుగా తెలుస్తుంది. ఈ విషయం కూడా ఆ ఇంట్లో పెద్దవాళ్లకు తెలియజేశారు. ఆ పెద్దవాళ్ళు కూడా ఈ క్రైమ్కి సహకారం అందించారు. ఆ ముగ్గురు బాలులకు సంబంధించి ఈ విషయం బయటకు పొక్కకుండా వీరు జాగ్రత్త పడ్డారు. వీళ్ళ పెద్దలకి ముందే తెలుసు, అయినప్పటికీ కూడా వీళ్ళు జాగ్రత్త పడి బయటకు విషయం తెలియకుండా వ్యవహరించారన్న కోణంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతుంది. అసలు ఏ సమయంలో జరిగింది, ఆ ముగ్గురు బాలురు ఎక్కడికి తీసుకెళ్లారు, ఎక్కడికి తీసుకెళ్లి ఏం చేశారు, ఆ తర్వాత ఏ కెనాల్లో ఎటువైపు పడేశారు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ బాలికకు సంబంధించిన మృతదేహం సమాచారం ఇంకా దొరకలేదు. పోలీసులు బృందాలుగా విడిపోయి ఆ కెనాల్ మొత్తం గాలిస్తున్నారు. ఇప్పటికే 10-11 రోజులు అవుతున్నా సరే ఆ బాలికకి సంబంధించిన మృతదేహం ఎక్కడుందో వెలికి తీయలేదు. సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. కేంద్ర హోంమంత్రి అనిత కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఎప్పటికప్పుడు అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఈ నిర్లక్ష్యానికి సంబంధించి ఇద్దరు పోలీసు అధికారులు, సిఐని ఎస్ఐని కూడా సస్పెండ్ చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఇంకా బాలిక మృతదేహం దొరకలేదు. మరోవైపు దర్యాప్తు కూడా జరుగుతుంది. ఈ దర్యాప్తులో పెద్దవాళ్ల పాత్రకు సంబంధించి వెలికితీసే విషయంలో భాగంగా కొంతమంది పెద్దవాళ్ళని మేనమామ అయ్యేటువంటి యోహాన్ని కూడా విచారణ పేరుతో తీసుకెళ్లారు. తీసుకెళ్లి విచారిస్తున్న క్రమంలో మరి అతను అనారోగ్యానికి విచారణ చేస్తున్న క్రమంలో అతనికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయాడా, లేకపోతే పోలీసులు తమ స్టైల్లో విచారిస్తున్న క్రమంలో ఏమైనా భయానికి గురై ఆయన చనిపోయాడా, లేకపోతే పోలీసులు లాకప్లో ఏమైనా అతని మీద ఏమైనా గాయాలు కూడా కనిపిస్తున్నాయని బంధువులు చెప్తున్న నేపథ్యంలో అతను ఏమైనా కొట్టారా, ఇవన్నీ కూడా అనుమానాలు. ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ముచ్చుమర్రి ఘటనకు సంబంధించి ఒకవైపు దర్యాప్తు జరుగుతోంది, బాలిక మృతదేహం సంబంధించి గాలింపు జరుగుతుంది. మరోవైపు ఈ వ్యవహారం జరిగేసరికి అంటే యోహాన్ అనే వ్యక్తి లాకప్ డెత్ అయ్యాడని చెప్పి ఒకసారిగా వార్త బయటకు రావడంతో అక్కడ ఉన్నటువంటి యోహాన్ బంధువులు కావచ్చు వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఆసుపత్రి దగ్గర ధర్నాకు కూడా కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అతని మీద ఒంటి మీద గాయాలున్నాయి కాబట్టి పోలీసులే చంపేశారని చెప్పి ఒక ఆందోళన అక్కడ స్టార్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇది కేవలం అనుమానం మాత్రమే. ఇంకా అఫీషియల్గా అధికారులు అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఒక విషయం అయితే మనం చాలా స్పష్టంగా మాట్లాడుకోవాలి, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. అక్కడ హోంమంత్రి అనిత కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎప్పటికప్పుడు అక్కడి నుంచి నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఈ విషయాన్ని మనం తేలిగ్గా వదిలేయద్దు. ఎందుకంటే మహిళల భద్రతకు సంబంధించి, చిన్నపిల్లల భద్రతకు సంబంధించి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడే విషయానికి సంబంధించి గత ప్రభుత్వంలా మనం ఉండొద్దని చెప్పి చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ అసలు ఇలాంటి ఘటనలు గత కొన్నాళ్ళుగా ఎక్కువైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం గంజాయి. ఇక్కడ మనం హైదరాబాద్లో కావచ్చు, హైదరాబాదు సరౌండింగ్స్లో కావచ్చు, ఎల్బీ నగర్లో కావచ్చు, బోడుప్పల్లో కావచ్చు, ఇలాంటి చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు మనం చూసాం. అయితే ఈ గంజాయి మొత్తం క్షేత్రస్థాయిలో వేళ్ళూనుకుని పోవటం వల్ల కింది స్థాయిలో గ్రామాల్లో కూడా చిన్న చిన్న కిరాణా షాపుల్లో కూడా, పాన్ షాపుల్లో కూడా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం గంజాయిని కట్టడి చేయడంలో వైసీపీ ప్రభుత్వం గంజాయిని సాగు చేయడం కావచ్చు, రవాణా చేయడం కావచ్చు, ఉత్పత్తి చేయడం కావచ్చు, సో వీటన్నిటికీ వైసీపీ నాయకుల కనుసనల్లోనే జరిగింది. ప్రభుత్వం గంజాయి సాగులో నంబర్ 1గా ఉందని చెప్పి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీలు ఆరోపించిన విషయం తెలిసిందే. ఈ ఘటనకు కూడా చిన్నపిల్లల మనస్తత్వాలు ఏ విధంగా ఉంటాయి, చిన్నపిల్లల మనస్తత్వాలు అంటే చిన్న చిన్న పిల్లల స్కూల్కి వెళ్ళే వాళ్ళ పిల్లల బ్యాగుల్లో కూడా గంజాయి దొరుకుతుందంటే, వాళ్ళ పుస్తకాల్లో పెట్టుకుని గంజాయిని సేవిస్తున్నారంటే గంజాయి ఏ రకంగా ఒక మహమ్మారిలా రూట్ లెవెల్లో వ్యాపించిందో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి కారణం వైసీపీ ప్రభుత్వం గతంలో వ్యవహరించిన విధానం, గంజాయిని అరికట్టడంలో పూర్తిగా వాళ్ళు మీనమేషాలు లెక్కించారు కాబట్టి ఇలాంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఇటు యువత పూర్తిగా పెడదారిని పట్టిన పరిస్థితి ఉంది. గతంలో చిన్నపిల్లలు కూడా గంజాయి సేవిస్తున్న పరిస్థితి ఉంది. సో దీన్ని కట్టడి చేయడం కోసం పూర్తి స్థాయిలో అధికారులు క్షేత్రస్థాయిలో కూడా దీన్ని కట్టడి చేసేందుకు ప్రస్తుత ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఒకవైపు కనిపిస్తుంది. మరోవైపు ఈ బాలిక మృతదేహానికి సంబంధించి ఇంకా గాలింపు జరుగుతున్న నేపథ్యంలో అక్కడికి రేపు మాపు నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారు అలాగే ఇంకా హోంమంత్రి అనిత గారు కూడా అక్కడ ముచ్చుమర్రిలో పర్యటన చేసే అవకాశం మనకు వస్తుంది.
ఓకే, వలి ఇంక ఈ కేసుకు వచ్చేసేపాటికి జువెనైల్ హోమ్ లో ఉన్న ముగ్గురి నిందితుల పరిస్థితి ఏంటి? అలానే వారి బంధువుల్ని ఇద్దరిని కూడా తీసుకెళ్లారు, పెదనాన్న ఒకరిని అలానే తండ్రి ఒకరిని తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. మరి వారు ఎక్కడున్నారు, అసలు ఏంటి పరిస్థితి?
సో ఇప్పటికే ఆ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ముగ్గురు బాలురు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మైనర్ బాలుల్ని జువెనల్ హోమ్కు తరలించిన విషయం మనకు తెలిసిందే. తర్వాత ఆ ముగ్గురు బాలురిలో ఒక తండ్రిని అలాగే ఒక పెదనాన్నను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. ఎందుకంటే ఈ విషయం తెలిసినప్పటికీ దాచారు అండ్ కెనాల్లో పడేసిన తర్వాత కూడా గమ్మునున్నారు, క్రైమ్కి భాగస్వాములు అయ్యారు కాబట్టి తమ పిల్లలు జైలుకు వెళ్లకుండా ఉండేందుకోసం వాళ్ళు ఈ పొరపాటు చేశారని చెప్పి పోలీసు అధికారులు గుర్తించారు. కాబట్టి సో అందరినీ కూడా విచారిస్తున్నారు. ఈ ముగ్గురు ఫ్యామిలీస్తో పాటు ఆ బాలిక కుటుంబానికి ఎవరైతే సన్నిహితంగా ఉంటారో, ఎవరి మీదైతే అనుమానం ఉందో, ఎవరైతే ఆ సమయంలో ఇంటి సరౌండింగ్స్లో తిరిగారో వీళ్ళన్నింటికి సంబంధించి సమాచారం తెప్పించుకుంటారు. అందులో భాగంగానే చాలామందిని విచారిస్తున్నారు. ఈ యోహాన్ అనే వ్యక్తిని కూడా విచారించారు. విచారిస్తున్న క్రమంలో అతడు చనిపోవటం మరింత ఒక ఉద్రిక్తతకు కారణమవుతుంది ముచ్చుమర్రి గ్రామంలో. సో అక్కడ యోహాన్ బంధువులు ప్రస్తుతం ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు తెలుసు, గంజాయి వల్ల ఇలాంటి అరాచకాలు, ఇలాంటి అకృత్యాలు విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో గంజాయిని అరికట్టేందుకు ఒకవైపు చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం, చాలా సీరియస్గా ఉంది. మరోవైపు దీన్ని ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా సో బాలిక మృతదేహం ఎన్ని రోజులు కనపడకుండా పోవటం నిజంగా పోలీసుల నిర్లక్ష్యం ఏమైనా కనిపిస్తుందా, పోలీసులు ఉదాసీనంగా ఏమైనా వ్యవహరిస్తున్నారని చెప్పి ఇద్దరు పోలీసు అధికారులు కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి మనం చూసాం. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందని. సో Muchumarri ఘటనకు సంబంధించి ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ఒకవైపు దర్యాప్తు చాలా సీరియస్గా జరుగుతుంది. ఒకవైపు ఈ కేసు దర్యాప్తు జరుగుతూనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లో కూడా గంజాయితో ఎవరైనా పట్టుబడితే, గంజాయి సేవిస్తున్న, గంజాయిని అమ్ముతున్న, గంజాయిని రవాణా చేస్తున్న ఎవరైనా దొరికితే చట్ట ప్రకారం చాలా కఠినంగా శిక్షలు వేస్తామని చెప్పి ఎక్కడికక్కడ అధికారులకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు కూడా వచ్చిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా మరొక ముఖ్యమైన విషయం ఇక్కడ షేర్ చేసుకోవాలి. మొన్న గుంటూరు జిల్లాకు సంబంధించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మాధవి దగ్గరికి ఆ నియోజకవర్గాలకు సంబంధించిన కొంతమంది మహిళలు వెళ్ళి, మా అబ్బాయిలు గంజాయి సేవిస్తూ దానికి బానిసలు అయిపోయారు, వాళ్ళ కెరీర్ పూర్తిగా వాళ్ళకు స్కూల్కి వెళ్ళట్లేదు, కాలేజీకి వెళ్ళట్లేదు, వాళ్ళు పూర్తిగా సోమరిపోతుల్లాగా గంజాయి సేవిస్తూ దానికి బానిసలైపోయి అనారోగ్యం పాలవుతున్నారు, మా పిల్లల్ని రక్షించండి అని చెప్పి వేడుకున్న పరిస్థితి కనిపిస్తుంది ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. గంజాయి ఆంధ్రప్రదేశ్గా గతంలో ప్రభుత్వం వ్యవహరించింది, దాన్ని ఎప్పటికైనా మార్చండి, దానికి ఎప్పటికైనా మార్చి మా పిల్లల్ని దాన్ని ఏమంటారు, దానికి చికిత్స ఇప్పించాలి, మా పిల్లలకి మళ్ళీ సరైన దారిలో పెట్టాలని చెప్పి ఆ తల్లులు కోరుకున్నారంటే రాష్ట్రంలో గంజాయి ఏ విధంగా వేళ్లునుకుపోయింది, దానివల్ల వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి పూర్తిగా ఒక ఉన్మాదుల్లాగా ఎలా తయారవుతున్నారు చిన్న చిన్న పిల్లలు. ఇక్కడ 10వ తరగతి కూడా 15 సంవత్సరాలు 14 సంవత్సరాల పిల్లలు ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డారంటే అసలు రాష్ట్రం ఏ రకంగా ముందుకు పోయిందో మనకు అర్థమవుతుంది. ఈ 5 సంవత్సరాల పాటు ఈ వ్యవహారం ఇంత సీరియస్గా గంజాయి వల్ల రాష్ట్రం పూర్తిగా భ్రష్టు పట్టిపోయిన కాబట్టి సో దీన్ని మంచి చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఆ తల్లులు వేడుకుంటున్నారు.
Okay.
సో ఒకవైపు ముచ్చుమర్రి ఘటనకు సంబంధించి ఇలాంటి ఘటన జరగటం, యోహాన్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందటం, ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు కొంత నత్తనడకన సాగటం, ఇంకా బాలిక మృతదేహం కనపడకపోవటం అనేది తీవ్ర చర్చనీయాంశమవుతుంది. అధికారులు చాలా సీరియస్గా ఉన్నారు, ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలు కూడా ఈ కేసు మీద మరింత దృష్టి పెట్టి సీరియస్గా వ్యవహరించి అసలు వాస్తవాలు వెలికి తీయాలి, దర్యాప్తు చాలా వేగంగా జరగాలని అందరూ కోరుకుంటున్నారు. Priyanka.
Okay, right, thank you Ali.